ఎవరైనా తమ సెల్ ఫోన్లను పోగొట్టుకున్న చోరీ బాధితులు తక్షణమే సెంట్రల్ సామగ్రి ఐడెంటిటీ రిజిస్టర్ వెబ్సైట్లో వివరాలను నమోదు చేస్తే పోయిన సెల్ ఫోన్ తిరిగి పొందే అవకాశం ఉందని వరంగల్ సిపి ప్రజలకు పిలుపునిచ్చారు.
నూతనంగా వినియోగంలోకి వచ్చిన సిఈఐఆర్ వెబ్సైట్ ద్వారా గుర్తించి స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్లను వాటి యజమానులకు వరంగల్ పోలీస్ కమిషనర్ మంగళవారం అందజేశారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో పోగొట్టుకున్న 142 సెల్ ఫోన్లను గుర్తించి తిరిగి వాటి యజమానులకు పోలీస్ కమిషనర్ చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, టెలికాం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ప్రవేశపెట్టిన Central Equipment Identity Register website ఎంతగానో ఉపయోగకరంగా ఉందన్నారు. ఎవరైతే మొబైల్ ఫోన్ పోగొట్టుకున్నారో వారు మొదట అదే నెంబర్తో నూతన సిమ్ తీసుకొని మీ సేవలో మొబైల్ లాస్ట్ అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవాలన్నారు. తదుపరి www.ceir.gov.in వెబ్సైట్లలో నమోదు చేయాలన్నారు.